Hello everyone, welcome back to our channel. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం స్పెషల్గా 5 రకాల ప్రసాదాలు అరగంటలో ఈజీ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో మీకు నేను చూపిస్తానండి. మనం అమ్మవారికి 9 నైవేద్యాలు పెట్టాలని ఏమీ లేదండి. మనకి వీలైనంతలో ఉన్నంతలో 3 లేదు అంటే 5, మనకి వీలైతే 9 ప్రసాదాలు చేసి పెట్టవచ్చండి. సో ప్రసాదాలు ముఖ్యం కాదు, భక్తితో మనం అమ్మవారికి పూజ చేస్తే సరిపోతుందండి. మరి ఈరోజు మీకు నేను చూపిస్తున్న ఈ ప్రసాదాలు మీకు వీలైనవి మీరు అమ్మవారికి చేసి పెట్టండి. సో చాలా ఈజీగా చేసి చూపిస్తాను. మరి లేట్ చేయకుండా ప్రసాదాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా పులిహోరను ప్రిపేర్ చేసుకుందామండి. పులిహోర కోసం ముందుగా ఒక బౌల్లో 1 కప్ వరకు రైస్ తీసుకోండి. అందులో నీళ్ళు పోసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఈ బియ్యాన్ని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ అందులో మంచినీళ్ళు పోసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం రాత్రి నానపెట్టుకోవాల్సినవి ఏంటి అంటే మినప్పప్పు అండి. గారెల కోసం మినప్పప్పు, అలానే కొమ్మి senagalu కూడా రాత్రే నానపెట్టి ఉంచుకోండి. సో చూశారు కదా, నేను మినప్పప్పు అండ్ కొమ్మి శనగల్ని కూడా ముందే నానపెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు మనం నానపెట్టుకున్న రైస్ని కుక్కర్లోకి తీసుకోండి. సో మనం 1 కప్ వరకు రైస్ తీసుకున్నాం కదా, 2 కప్స్ వరకు వాటర్ వేసుకోండి. రైస్లో వాటర్ కరెక్ట్గా వేసుకోండి, లేదు అంటే అటు ఇటు అవుతుంది కదా, మళ్ళీ పులిహోర బాగా రాదు. సో ఇప్పుడు రైస్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. లిడ్ క్లోజ్ చేసి ఒక 2 విజిల్స్ రానివ్వండి. ఎందుకంటే మనం ఆల్రెడీ రైస్ని నానబెట్టాం కదా, సో 2 విజిల్స్కి మంచిగా రైస్ అనేది అయిపోతుందండి. సో చూసారు కదా, 2 విజిల్స్ తర్వాత రైస్ చాలా పొడి పొడిగా వచ్చింది. సో ఇప్పుడు దీన్ని మనం పులిహోర ఎందులో అయితే చేసుకుంటామో అందులోకి ఈ రైస్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ రైస్ని పక్కన పెట్టుకొని ఈలోపు మీరు అదే కుక్కర్లో senagalu వేసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. మనం ఈలోపు పులిహోర తాలింపు కోసం ప్రిపేర్ చేసుకుందాం. శనగల్ని వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకొని 2 కప్స్ వరకు వాటర్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసి లిడ్ క్లోజ్ చేసి స్టవ్ మీద పెట్టేయండి. 3 to 4 whistles వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. 1 కప్ రైస్ తీసుకున్నాం కదండి మనం పులిహోర, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వాటర్ వేసి ఇలా నానపెట్టండి. ఈ గుజ్జుని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు కోసం శనగపప్పు, పల్లీలు, మినపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం, జీలకర్ర, ఆవాలు, కరివేపాకుని ఇలాగా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా అన్నీ ఒక దగ్గర పెట్టుకోవడం వల్ల మనం ఈజీగా తొందరగా చేసుకోవచ్చండి, వెతుక్కోకుండానా. ఇప్పుడు రైస్లోకి కరివేపాకు, చిన్న పీసెస్గా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలానే ఒక 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చి వేసుకొని రైస్ని కలుపుకోండి. ఇలా వేసుకుంటే పచ్చిగా పులిహోర చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత మనం తాలింపులో కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది.
ఈ రైస్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు తాలింపు కోసం కడాయి పెట్టి ఆయిల్ వేసుకోండి. సో ఆయిల్ ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే మనం చింతపండును కూడా ఇందులో వేస్తాం కాబట్టి ఎక్కువే పడుతుందండి పులిహోరలోకి. ఇప్పుడు ఫస్ట్ శనగపప్పుని, జీడిపప్పుని, మినపప్పుని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. సో పోపులు ఎంత బాగా ఫ్రై అయితే పులిహోర కూడా అంత రుచిగా ఉంటుందండి. సో ముందుగా పల్లీలు వేసుకొని మంచిగా ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత శనగపప్పుని, మినపప్పుని వేసుకొని ఫ్రై చేయండి. అలానే మీరు జీడిపప్పును కూడా వేసుకోండి. సో ఈ పప్పులు బాగా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు ఇవి వేసుకొని ఫ్రై చేసుకుందాం. పప్పులు ఎర్రగా వేగినాయి కదండి. ఇప్పుడు మనం జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి వేసుకొని ఫ్రై చేసుకోండి. సో ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత చింతపండు నానబెట్టుకున్నాం కదండి, వాటిని ఫస్ట్ వడపోసేసి ఆ గుజ్జుని తీసి వేసుకోండి ఇందులో. సో చూసారు కదా, ఓన్లీ గుజ్జు మాత్రమే వేసుకోండి. చింతపండుని ఇలా డైరెక్ట్గా వేసుకుంటే తొందరగా అయిపోతుందండి పులిహోర. లేదు అంటే మీరు సపరేట్గా చింతపండుని మరిగించి అందులో ఉప్పు, కొద్దిగా పసుపు, పచ్చిమిర్చి వేసుకొని కూడా మరిగించి తర్వాత తాలింపు కూడా పెట్టుకోవచ్చండి. సో అలా అయితే లెందీ ప్రాసెస్, ఇలా చేసుకున్నారంటే ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్, కొంచెం పసుపు వేసుకోండి. సాల్ట్ చూసుకోండి, మనం ఆల్రెడీ రైస్లో వేసాం కదా. అలానే చిటికెడు ఇంగువ వేసుకోండి. సో మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఆయిల్ సపరేట్ అయ్యి చింతపండు గుజ్జు దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అందులో రైస్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. చింతపండు తాలింపు రైస్కి బాగా పట్టించండి. సో అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. సో ఇలా అట్లపుల్లతో కలుపుకుంటే రైస్ అన్నది విరిగిపోకుండా ఉంటుందండి. పులిహోర ఒక్కొక్కరు ఒక్కొక్క తీరులో ఒక్కొక్క పద్ధతిలో చేస్తూ ఉంటారు. నా స్టైల్లో సింపుల్ అండ్ టేస్టీగా పులిహోరని ఇలా ప్రిపేర్ చేస్తాను. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్గా అయిపోతుంది పులిహోర. సో చూసారు కదా, prasadam pulihora అయితే రెడీ అయిపోయింది. చాలా కమ్మగా రుచిగా ఉంటుంది ఇలా చేసుకున్నారంటే. నెక్స్ట్ రెండవ prasadam చాలా ఈజీ అండి. సో కొమ్ము శనగల్ని తాలింపు పెట్టుకుందాం. సో తాలింపు కోసం నూనె వేసుకొని నూనె మరిగిన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకును వేసుకొని ఎర్రగా వేగనివ్వండి. ఇవి మంచిగా వేగిన తర్వాత ఇందులో కొమ్మి శనగలను వేసుకొని ఒక్కసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, రెండవ prasadam చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోయింది కదా. కొమ్ము శనగల్ని ఇలా తాలింపు పెట్టుకోండి. ఈ కొమ్మి శనగల ప్లేస్లో మీరు వైట్ బఠానీ ఉంటే వైట్ బఠానీని కూడా చేసుకోవచ్చండి. సో వాటిని కూడా prasadam కింద పెట్టొచ్చు.
సో ఇంకా కొమ్ము శనగల prasadam అయితే రెడీ అయిపోయింది. ఇవి కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు మూడవది చాలా ఈజీగా rava kesari ఎలా చేసుకోవాలో చూద్దామండి. 5 మినిట్స్లో అయిపోతుంది rava kesari. సో ముందుగా కడాయి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. జీడిపప్పు కిస్మిస్ వేసి ఎర్రగా వేగనివ్వండి. ఇవి ఫ్రై అయిన తర్వాత అందులో 1 కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఈ రవ్వని నెయ్యిలో దూరగా వేగనివ్వండి. రవ్వని ఇలా ఫ్రై చేసుకుంటూ పక్కన మరొక గిన్నెలో ఏ కప్తో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్తో 3 కప్పుల వరకు నీళ్ళు వేసుకొని నీళ్ళను బాగా మరిగించండి. అందులో మీరు ఫుడ్ కలర్ వేసుకోండి, rava kesari కలర్ఫుల్గా ఉంటుంది. సో లేదు అంటే మీ ఆప్షనల్, స్కిప్ చేయొచ్చు. రవ్వ ఎర్రగా వేగిన తర్వాత అందులో కొద్ది కొద్దిగా వేడి నీళ్ళని పోసుకుంటూ మీడియం ఫ్లేమ్లో లంప్స్ లేకుండా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా ఒక 2 to 3 minutes వరకు రవ్వని లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. సో రవ్వ ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు పంచదారను తీసుకొని పంచదారను వేసుకోండి. మీరు స్వీట్నెస్ కొంచెం ఎక్కువగా తింటే 1.5 కప్పు వరకు కూడా పంచదారను తీసుకోండి. లో ఫ్లేమ్లోనే పంచదార అంతా కరగనివ్వండి. సో ఇలా పంచదార కరిగి రవ్వ అంతా దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు వీలైతే లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ వరకు మళ్ళీ నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయి rava kesari అయితే రెడీ అయిపోయిందండి. మన మూడవ prasadam కూడా రెడీ. ఇప్పుడు మనం నాలుగవ prasadam పాయసం చేసుకుందామండి. పాయసం డిఫరెంట్గా చేసుకుందాం. ఎప్పుడూ చేసుకునే పాయసం కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్గా చేసి చూపిస్తానండి మీకోసం. పాయసం కోసం ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. కాజు, బాదం, కిస్మిస్ని వేసుకొని లైట్గా ఫ్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిన తర్వాత సేమియాని వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. సో నేను తీసుకున్న సేమియా ఆల్రెడీ ఫ్రైడ్ సేమియా అండి. సో అందుకే ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకుంటున్నాను. సో మీరు వైట్ కలర్ సేమియా తీసుకుంటే ఒక 2 to 3 minutes వరకు లో ఫ్లేమ్లో ఎర్రగా వేగనివ్వండి. సేమియా ఫ్రై అయిన తర్వాత మరిగించిన పాలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో సేమియాని ఉడికించండి. మీరు ఒక కప్పుతో సేమియాని తీసుకుంటే దాంతో 3 కప్పుల వరకు పాలు వేసుకోండి. లేదు అంటే 2 కప్పుల పాలు 1 కప్పు నీళ్ళు వేసుకున్నా సరిపోతుందండి. సో పాలు మరుగుతున్నప్పుడు అందులో కస్టర్డ్ వేసుకోండి. సో ఒక కప్లో 2 టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని తీసుకొని అందులో పాలు వేసి మిక్స్ చేసుకోండి. సో ఇప్పుడు అదే మిక్స్ని పాలల్లో వేసుకొని కలుపుకోవాలండి.
ఇలా కస్టర్డ్ని వేసుకొని పాయసం చేసుకుంటే పాయసం చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇప్పుడు అందులో నేను షుగర్ని యాడ్ చేయట్లేదండి. సో నేను మిల్క్ మేడ్ని, కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేస్తున్నానండి. సో షుగర్ ప్లేస్లో ఇది వేసుకుంటే ఇంకా పాయసం రుచి పెరుగుతుందండి. పాయసం ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. కస్టర్డ్ వేసి మిల్క్ మేడ్ వేసి పాయసం చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ లేకపోతే అప్పుడు షుగర్ వేసుకోండి. సో ఉంటే మిల్క్ మేడ్తోనే ట్రై చేయండి. సో చాలా టేస్టీగా ఉంటుంది పాయసం. లేదు అంటే షుగర్ వేసుకోండి. సో షుగర్ క్వాంటిటీ ఎలా వేసుకోవాలంటే 1 కప్కి 3 కప్స్ని షుగర్ యాడ్ చేసుకోండి. సో పాయసం స్వీట్గా ఉంటేనే బాగుంటుంది కదా. సో చూసారు కదా ఎంత బాగుందో. సో ఇలా చేసుకున్నారంటే పాయసం చాలా టేస్టీగా ఉంటుందండి. పాలు బాగా మరిగి సేమియా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. సో పాయసం చిక్కగా అవ్వకుండా ఉండాలి అంటే కొంచెం పాలు ఎక్కువ వేసుకోండి. సో లేదు అంటే 3 కప్స్ వరకు పాలు తీసుకొని 1 కప్ వరకు వాటర్ వేసుకోండి. సో మన నాలుగవ prasadam కస్టర్డ్ semiya payasam కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఐదవ prasadam చేసుకుందాం. సో గారెలు వేసుకుందామండి. సో ఈ పప్పుని నీట్గా వాష్ చేసి మిక్సీ జార్లోకి తీసుకోండి. సో వాటర్ లేకుండా పప్పుని గట్టిగా రుబ్బుకోవాలండి. సో అప్పుడే మనకి వడలు బాగా వస్తాయి. మీకు వడలు క్రిస్పీగా రావాలంటే ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు సుజీ వేసుకోండి. వడలు క్రిస్పీగా ఉంటాయండి. సో పప్పుని మిక్సీ పట్టించిన తర్వాత చూడండి. సో పప్పు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. సో పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. చూసారు కదా. ఇప్పుడు ఇది ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. సో మీరు చప్పటి గారెలు వేసుకోవాలి అంటే ఇలా వేసుకోండి. లేదు అంటే ఇందులో కొంచెం అల్లం పచ్చిమిర్చి వేసుకొని కూడా గారెలు వేసుకోవచ్చండి. ఇప్పుడు కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక పాల కవర్ మీద కానీ లేదు అరిటాకు మీద కానీ తడి చేసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకొని గారెల షేప్లో గారె వేసుకొని ఇలా ఆయిల్లో వేసుకోండి. లేదు అంటే మీకు చేత్తో వేయడం వస్తే చేత్తో అయినా వేసుకోవచ్చండి. సో చూసారు కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేసుకోండి. సో ఒక సైడు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకోండి. ఇలా గారెలు మంచి కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. సో ఇదే గారెలతో మనం పంచదార పాకం కానీ బెల్లం పాకంతో కానీ మళ్ళీ పాకం పెట్టుకోవచ్చండి. ఇంకో రెసిపీ కూడా prasadam కింద రెడీ అయిపోతుంది. సో మన ఐదవ prasadam గారెలు కూడా రెడీ అండి. సో మన 5 రకాల ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయండి. మరి మీకు ఈ 5 రకాల ప్రసాదాలు ఎలా అనిపించాయో నా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీస్ అన్నీ మీకు నచ్చితే please don't forget to do like, share, comment and subscribe to our channel. Thank you for watching and keep watching for more videos. See you next video guys. Bye.